ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీకమాసం సందడి విదేశీ యాత్రికులతో పెరిగింది. కార్తీకమాసం ప్రత్యేక పర్వదినాల నేపథ్యంలో శ్రీకాళహస్తీశ్వరాలయం భక్తుల సందడితో కిక్కిరిసిపోయింది. స్థానిక భక్తులతో పాటు విదేశీయులు కూడా అధిక సంఖ్యలో తరలివచ్చి ఆలయ ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. శుక్రవారం ఇటలీ దేశానికి చెందిన 32 మంది యాత్రికుల బృందం ప్రత్యేక దర్శనం కోసం శ్రీకాళహస్తికి చేరుకోవడంతో ఆలయ పరిసరాల్లో అంతర్జాతీయ రద్దీ నమోదైంది. ఆలయంలో సాధారణ భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆలయ అధికారులు ఆ విదేశీ బృందానికి ప్రత్యేక మార్గం చూపించి రాహుకేతు శాంతి పూజను నిర్వహించారు. కార్తీకమాసం సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ పూజ కోసం వచ్చి చేరుతుండగా ఇటలీ బృందానికి ఆలయ పురోహితులు సంప్రదాయ పద్ధతుల్లో పూజా విధులను వివరించారు. విదేశీయులు పూజా విధానాలను ఆసక్తిగా గమనిస్తూ హిందూ పౌరాణికతపై ప్రశ్నలు అడగడం విశేషంగా నిలిచింది. రాహుకేతు పూజానంతరం యాత్రికులు వినాయకస్వామి, సుబ్రహ్మణ్యస్వామి, శనిభగవానుణ్ణి దర్శించుకొని ప్రత్యేక ఆరాధనలు చేశారు. ఈ సందర్భంగా వారు ఆలయ గర్భగుడి నుంచి ప్రాకారాల వరకు కనిపించే శిల్పకళను ఆసక్తిగా పరిశీలించారు. విశేషంగా వాహనమండపం, ద్వితీయ ప్రాకారంలోని శాసనాలు, పురాతన ఘంటాల నిర్మాణ శైలి విదేశీ భక్తులను ఆకట్టుకుంది. ఇటలీ బృందం సభ్యులు మాట్లాడుతూ, ఇంత పురాతనంగా, ఇంత అద్భుతమైన శిల్పకళను మేమెప్పుడూ చూడలేదు. ప్రతి స్తంభంపై చెక్కిన శిల్పాలు, గోపురాల నిర్మాణం, ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం అద్భుతం, మనస్సుకు ప్రశాంతినిచ్చింది అని తెలిపారు. వారు ప్రత్యేకంగా 500 సంవత్సరాల కిందట నిర్మించిన గోపురాల ఆకృతి, వాటి పైభాగంలో చెక్కిన పురాణ ఇతిహాస శిల్పాలను చూసి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. స్తంభాలపై చెక్కిన నృత్య భంగిమలు, జలహరిణీ శిల్పాలు, దేవదేవతల రూపాలు తమను లోకవైదగ్ధ్యంతో ముంచెత్తాయని పేర్కొన్నారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో శ్రీకాళహస్తీశ్వరాలయం ప్రత్యేక రద్దీని నమోదు చేస్తోంది. రాహుకేతు పూజలకు దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఈసారి విదేశీ పర్యాటకులు కూడా పెద్ద ఎత్తున విచ్చేయడం ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆలయ ఈవో మాట్లాడుతూ, విదేశీ భక్తులు రావడం వల్ల శ్రీకాళహస్తం అంతర్జాతీయ స్థాయిలో దేవాలయ పర్యాటక కేంద్రం అవుతోంది. వారికి ఆలయ చరిత్ర, ఆగమశాస్త్రం, శిల్పకళ గురించి వివరించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నాము అని తెలిపారు. కార్తీక మాసం పుణ్యకాలంలో శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఇటలీ భక్తుల బృందం రావడం ఆధ్యాత్మికత, సాంస్కృతిక వైభవం ప్రపంచవ్యాప్తంగా ఎలా వ్యాపిస్తున్నదనే దానికి నిదర్శనంగా నిలిచింది. పురాతన శిల్పకళ, ఆగమ సంప్రదాయాలు, దేవాలయ మహిమలను చూసి వారు వ్యక్తం చేసిన ఆనందం స్థానిక భక్తులకు కూడా సంతోషాన్నిచ్చింది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఆయన వెంటనే ఇది చేశాడు.
మిగిలిన కుంకుమ మొత్తం రెండు సర్పాల మీద వేసేయండి. మంజల్ కుంకుమ எல்லாத்தையும் రెండు నాగ.
అందరూ కూడా నమస్కారం చేయండి. எல்லாரும் నమస్కారం చెప్పండి. சொல்லுங்க போலிய గురు శుక్ర శనిభ్యశ్చ. 2 నిమిషం ప్రార్థన ಮಾಡಿ, 2 మినిట్ ప్రార్థన బోలియే. கிரகதோஷங்கள் எல்லாம் விலகி நீங்க நினைச்ச காரியம்லாம் நல்லபடியா நடக்கணும்னு சொல்லி பிரார்த்தனை பண்றோம். కుటుంబ క్షేమం, ఆయుర ఆరోగ్యం, ఐశ్వర్యం, ఉద్యోగం, వివాహం, సంతాన భాగ్యం, పిల్లల చదువులు, అన్యోన్య దాంపత్యం, రుణ బాధలు, శత్రు బాధలు, విదేశీయానం సంబంధించిన అన్ని విషయాల్లో చూపిస్తారు. మహాదేవ హర హర మహాదేవ. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహా சிவன் கோவில் கொண்டு போய் சுவாமியை வேண்டிக்கிட்டு தரிசனம் பண்ணதுக்கு அப்புறமா.
నేను తీసుకుంటాను మా దాంట్లో.